మనం ట్రెండ్ని సెట్ చేయడం కోసం, ఫాలో అవడం కోసం కాదు. మనం చేయాల్సిన ట్రెండ్ని సెట్ చేయాలి. మనం ఎవరో చేసిన ట్రెండ్ని మనం ఫాలో అవడం కాదు. ఓకే, మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రెండ్ని సెట్ చేస్తాం. దానికోసమే ఈ వర్క్షాప్స్ కానీ, సంగమాలు కానీ ఇలాంటివన్నీ మనం సమాచార భారతి తరపున చేస్తుంటాం. ఈ హ్యాష్ ట్యాగ్ దేనికి వాడతారు, ఐడియా ఉందండి? ట్రెండింగ్. ఓకే, ట్రెండింగ్ అంటే ఏంటి అర్థమైంది? ట్రెండింగ్ అంటే ఎక్కువ నోటీస్ అవుతుంది. అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే నేను సడన్గా ఓపెన్ చేస్తాను ట్విట్టర్ ఏదో చూస్తాను. ఓకే, నాకు ఏది ఎక్కువ కనబడుతుంది అంటే ట్రెండింగ్లో ఏదైతే ఉందో అది కనబడుతుంది నాకు. ఓకే, ఇక్కడ మనందరం కలిసి ఒకటే హ్యాష్ ట్యాగ్ కనుక చేస్తే సేమ్ హ్యాష్ ట్యాగ్ కాబట్టి ఆ టాపిక్ ట్రెండింగ్ అవుతుంది. మనం ట్రెండ్ని సెట్ చేయడం కోసం, ఫాలో అవడం కోసం కాదు. మనం చేయాల్సిన ట్రెండ్ని సెట్ చేయాలి. మనం ఎవరో చేసిన ట్రెండ్ని మనం ఫాలో అవడం కాదు. ఓకే, మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రెండ్ని సెట్ చేస్తాం. దానికోసమే ఈ వర్క్షాప్స్ కానీ, సంగమాలు కానీ ఇలాంటివన్నీ మనం సమాచార భారతి తరపున చేస్తుంటాం. ట్రెండ్ అంటే ఒక ఓన్లీ హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ అని కాదు, జస్ట్ ఒక ఎగ్జాంపుల్ లాగా హ్యాష్ ట్యాగ్ తీసుకున్నాము. హ్యాష్ ట్యాగ్ ఉన్నా లేకున్నా మనం చేయాల్సిన పని ఏంటి అంటే ట్రెండ్ని మనం సెట్ చేయాలి. ఇప్పుడు వచ్చిన టాపిక్ ఏంటంటే correcting the wrong narratives using social media. Wrong narratives correct చేయడానికి చాలా మంది ఎన్నో తరాలు తరతరాలు పనిచేస్తూనే ఉన్నారు మనకి. ఇంకోటి ఏంటంటే ఇది కొత్త కాదు. ఈ నరేటివ్ని రాంగ్గా సెట్ చేయడం అనేది ఎప్పటి నుంచి వచ్చింది అంటే రామాయణ కాలం నుంచే ఉంది. ఇది ఇది కొత్తగా బ్రిటిష్ వాడు తెచ్చిందో లేకపోతే మొఘలు తెచ్చిందో ఇస్లామిక్ ఇన్వేడర్స్ తెచ్చిందో కాదు. మన భారతదేశం మీద, మన భారతీయుల మీద ఎప్పటి నుంచో ఈ రాంగ్ నరేటివ్ అనేది సెట్ చేస్తున్నారు. ఉదాహరణకి సీతమ్మ మీద ఒక అపనింద వేయటం, అవునా? ఏమైంది? ఆమె అక్కడ లంకలో ఉండొచ్చింది, రాముడు సిగ్గులేదు, ఆయన ఆయన ఏలుకుంటున్నాడు, ఒకడెవడో మాట్లాడుతాడు. ఇదే నరేటివ్, ఇది ఒక నరేటివ్. భారత కాలం చూసినట్టయితే ద్రౌపది దేవి సారీ ఆ ద్రౌపదిని జూదంలో కౌరవులు గెలుచుకుంటారు. గెలుచుకోవటం ఏంటంటే ఒక స్త్రీని కాబట్టి ధృతరాష్ట్రుడు, భీష్ముడు వాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, ద్రౌపది దేవిని గెలుచుకున్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం. ఒక స్త్రీని గెలుచుకోవడానికి వాడేవాడండి. ఈ పెద్దవాళ్ళకి ఏమైంది? ఇది రాంగ్ నెరేటివ్. అంటే స్త్రీని గెలుచుకోవచ్చు జూదమాడి అంటే రాంగ్ నెరేటివ్. ఆ నెరేటివ్ లో ఫాలో ఫాలో అయ్యారు. ఏమైంది? ఒక కురు సామ్రాజ్యం పతనం అయ్యింది. ఎందుకంటే అంతే కదా, ద్రౌపది దేవితో పెట్టుకునేందుకు ఏమైంది? భీష్ముడు ఎంత పవర్ఫుల్, ఎంత మంచివాడు, ఎంతటి కెపాసిటీ ఉన్నవాడు, అన్ని తెలిసినవాడు, కానీ ఒక స్త్రీ విషయంలో చిన్న పొరపాటు చేశాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఒక రాంగ్ నెరేటివ్ ఉంది. ఆ రాంగ్ నెరేటివ్ ఫాలో అయ్యాడు కాబట్టి ఓడిపోయాడు. ఆ రాంగ్ నెరేటివ్ ఎలా వచ్చింది అంటే శకుని అయి ఉండొచ్చు, ఇంకెవరైనా అయి ఉండొచ్చు, మొత్తానికి వచ్చింది. ఇలా మనము యుగ యుగాలుగా రాంగ్ నెరేటివ్ ఉంది మనకి. అసలు ఫస్ట్ రాంగ్ నెరేటివ్కి వెళ్దాం. రాంగ్ నెరేటివ్ తర్వాత సంగతి. అసలు నెరేటివ్ అంటే నెరేటివ్ అంటే కథనం. ఓకే, కథ వేరే, కథనం వేరే. ఓకే, నేను హైదరాబాద్ నుంచి కరీంనగర్ వచ్చాను, అది కథ అనుకోండి. కథనం ఎలా ఉంటుంది? వెళ్ళాను, కారు తీస్తాను, కారు తీసేటప్పుడు ఇట్లా ఇట్లా నేను టర్నింగ్ తీస్తుంటే గోడ ఆల్మోస్ట్ తగిలిపోయింది. బాగా నిద్రమత్తుగా ఉంది అనమాట. యాక్చువల్గా ఆ నిద్రమత్తులో నాకు అసలు అర్థం కాలేదు. ఇది కథనం. అలా బయలుదేరి నేను వచ్చాను అనమాట. అక్కడ నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే పొద్దున వెళ్ళేసి బయలుదేరాను. యాక్చువల్గా కథ నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కాదు, హైదరాబాద్ నుంచి నేను చెప్పాలనుకున్నది ఏంటి, అక్కడ పొద్దున్నే లేచి నిద్రమత్తులు అంటే నేను బాగా నిద్ర మేలుకొని త్యాగం చేసి వస్తున్నా అని చెప్పుకోవడం అనమాట. ఇది కథనం. ఆ కథనానికి రకరకాలుగా ఉంటాయి. సో కొన్ని పాయింట్స్ చూద్దాము. ఇక్కడ ఏంటంటే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అంటే డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళటం. హైదరాబాద్ నుంచి కరీంనగర్ వచ్చాను అని ఒకటే ఉంటుంది. అట్లా కాకుండా ఫస్ట్ కార్ తీశాను, తీసేటప్పుడు పార్కింగ్ లో ఇలా టర్నింగ్ చేసుకుంటున్నాను, తర్వాత గుంట వచ్చింది, ఆ గుంట దగ్గర సడన్ గా వచ్చింది, త్రుటిలో తప్పించుకున్నాను యాక్చువల్గా, లేకపోతే గుంటలో పడిపోయేటువంటి. ఈ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ అలా ఒకటి గురించి చెప్పుకుంటూ రావడం. రెండోది వే ఆఫ్ టెల్లింగ్. ఇదే కథ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పుకున్న వాటినే వస్తున్నాను, అక్కడ గుంట ఉంది, గుంట గుంట తప్పించుకుని మంచిగా వచ్చాను, అలా చెప్తే బాగుంటుందా? అదే దాన్ని అక్కడ పెద్ద గుంట ఉంది, ఆల్మోస్ట్ పడిపోయా, జస్ట్ ఇట్లా తప్పుకుని వచ్చేసా, త్రుటిలో తప్పిపోయింది ప్రమాదం, లేకపోతే అయిపోయింది. ఇది వే ఆఫ్ టెల్లింగ్. తర్వాత పర్పస్, అసలు ఎందుకు చెప్తున్నామో, దేనికోసం చెప్తున్నాము, ఏం చెప్తున్నాము అనేది పర్పస్. తర్వాత ఏంటంటే పర్స్పెక్టివ్, అల్టిమేట్ రిజల్ట్ ఏంటి, నేనేం చెప్తాం అనుకుంటున్నాను. ఇక నేనేం చెప్తాం అనుకుంటున్నా అంటే నేను పెద్ద గొప్ప ఉండి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను చెప్పుకోవడం అనమాట. అదే దృక్పథం వాడిది. ఓకే, వాడు చెప్పిన స్టోరీ చెప్పాడు, కానీ చెప్పింది ఏంటి, హైదరాబాద్ నుంచి వచ్చాను చెప్పుకోవడం అనమాట. అది గొప్ప చెప్పుకోవడం, ఇది దృక్పథం. వాడి ఈ హిడ్డెన్ ఎజెండా ఏంటి, ఆ హిడ్డెన్ ఎజెండా అర్థం చేసుకోవాలి. ఓకే, ఈ నరేటివ్ అనేది ఇలా ఉంటుంది మొత్తం కూడా. రామాయణం, మహాభారతం, మైథాలజీ. అక్కడ సెకండ్ వర్డ్ ఏముందండి? ఎగ్జాంపుల్. ఏ ఎగ్జాంపుల్, ఒక శాంపుల్ చెప్పబోతున్నాను. ఓకే, ఇక్కడ నా నెరేటివ్ ఏంటంటే, ఈ వర్డ్ ఇవ్వడంలో నా నెరేటివ్ ఏంటంటే, ఇంగ్లీష్ పదాలు వాడేటప్పుడు కూడా మనం హిందీని జోడించవచ్చు. బహుశా హిందీ నుంచో సంస్కృతి నుంచో వచ్చిందేమో, ఏకంటే హిందీనే కదా శాంపుల్, ఆ హిందీని శాంపుల్ కలిపారేమో నాకు తెలియదు. ఓకే, నా నెరేటివ్ ఏంటంటే దాంట్లో కొంత సాంస్క్రిట్ని వాడటమే నా నెరేటివ్. ఓకే, కథ కొద్దాం, కథనానికి వద్దాం. అక్కడ మీకు ఒక ఇమేజ్ కనబడుతుంది కదా, ఏముందండి అక్కడ? ఒక నది, ఆ నదిన ఆ నదికి ఒక బ్రిడ్జి లాగా ఉంది, పక్కన చిన్న ఒడ్డు కనబడుతుంది అనేది ఊహించుకోండి ఒకసారి. ఒక నది ఉంది, నదికి ఒక ఒడ్డు ఉంది, ఆ ఒడ్డు అంటే ట్యాంక్ బండ్ లాగా, ట్యాంక్ బండ్ అన్నాం కదా, ట్యాంక్ బండ్ లాగా అక్కడ ఉంది, ఊహించుకోండి. అక్కడ రోడ్డు లేదు, ఎందుకంటే అప్పట్లో రోడ్డు లేవు కాబట్టి. అప్పట్లో అంటే చాలా ఒక రెండు వందలు మూడు వందల ఏళ్ళ క్రితం, సుమారుగా పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఆ సమయంలో అనుకోవచ్చు. ఒక స్వామీజీ ఉన్నాడు, మంచి స్మార్ట్ గా ఉన్నాడు, యంగ్, చూడ్డానికి కూడా అందంగా అట్రాక్టింగ్ గా ఉన్నాడు అనమాట. ఆయన వచ్చాడు, అలా చూశాడు. సాయంత్రం పూట సుమారుగా నాలుగున్నర ఐదు సాయం వేళ సూర్యుడు స్లోగా అస్తమిస్తున్నాడు, చల్లటి గాలి. ఒక్కసారి ఊహించుకోండి ఇవన్నీ కూడా ఈవెంట్స్. స్వామీజీ చూశాడు, ఆహా కాసేపు వాకింగ్ చేస్తే ఎలా ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేశాడు. ఓకే, ఆ social media sangamam కూర్చుంటాడు, అక్కడ మధ్యాహ్నం వాళ్ళు భోజనం పెట్టుంటారు. ఓకే, భోజనం అయిన తర్వాత కాస్త అరగాలి కదా, ఐదైంది. అందరితో మాట్లాడేసరికి ఐదైపోయింది. వాకింగ్ చేద్దాం అనుకున్నాడు. అలా వాక్ చేస్తున్నాడు. వాక్ చేస్తూ ఉంటే సడన్ గా కోతి కనపడ్డది, ఇలా చూస్తుంది. ఏం కూడా ఎట్లా చూశాడు, ఆ వెళ్ళిపోయాడు. తర్వాత రెండు కోతులు వచ్చాయి, చూశాడు. కొంచెం కంగారు వచ్చింది, రెండు కోతులు కదా, ఒకటి కాదు, సరే కొంచెం జాగ్రత్త, మెల్లిగా నడుస్తున్నాడు. పది కోతులు వచ్చాయి, చూశాడు. ఇట్లా పట్టించుకోకుండా వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ అవి ఆయనకెళ్ళి వస్తున్నాయి. ఆయన ముందుకు వెళ్తున్నాయి, కోతులు కూడా వస్తున్నాడు. నేను భయం వేసింది, నేను పది కోతులు ఉన్నాయి, ఎందుకంటే పట్టుకుంటే మనం అంతే సంగతులు కదా. ఆయన భయం వేసి ఒక అడుగు వెనక్కి వేశాడు. కోతులు ఆయన వైపు వచ్చాయి. ఆయన రెండు అడుగులు వెనక్కి వేశాడు, కోతులు ఇంకొక రెండు అడుగులు వేశాడు. ఆయన గబగబా వెనక్కి నడుస్తున్నాడు, కోతులు కూడా వెనక్కి వస్తున్నాయి. మా లాభం లేదు, ఎట్లాగా నేను ఏదైతే అని చెప్పేసి ఆయన చేశాడంటే అని చెప్పేసి ముందుకెళ్ళాడు ఒక స్టెప్. కోతులు ఒక అడుగు వెనక్కి వెళ్ళాడు. ఆయన రెండు అడుగులు ముందుకెళ్ళాడు, కోతులు ఇంకా వెనక్కి వెళ్ళాడు. ఆయన అనుకుంటూ ముందుకెళ్ళాడు, కోతులు పారిపోయాడు. ఇది కథ. ఈ కథలో ఆ చేసింది ఎవరు అంటే స్వామి వివేకానంద. చాలా మందికి కథ తెలిసే ఉంటుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ఈ నెరేటివ్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటి చెప్తారా ఎవరైనా? Face the monkey. Okay, face the monkey అనేది కథ పేరు యాక్చువల్గా. ఓకే, అంటే ఏంటంటే ఈ మంకీ అంటే ఏంటి, ఇక్కడ మనలో ఉన్న భయం, ఆ భయాన్ని మనం ఫేస్ చేయాలి. ఉదాహరణకి మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఇక్కడికి రావాలి, ఇక్కడ మైక్ ఎక్కాలంటే మాకు కూడా భయం ఉంటుంది. ఇప్పుడు ఎన్నోసార్లు మైక్ పెట్టుకున్నాను, కానీ ఇప్పటికీ భయం ఉంటుంది. ఆ భయం పోకుండా పోవాలంటే ఏం చేయాలంటే దాన్ని ఫేస్ చేయాలి. ఎట్లా ఫేస్ చేస్తాను? గ్రౌండ్ వర్క్ చేస్తాం. నిన్నంతా కూర్చొని ఒక వన్ వీక్ బ్యాక్ పీపీటీ తయారు చేసుకున్నాను. నిన్నంతా కూర్చొని ఒకసారి రివ్యూ చేశాను. తర్వాత ఒకసారి మా అబ్బాయికి ఒకసారి, మా ఆవిడకి ఒకసారి చూపించాను, అంత ఓకే నా తప్పులు ఉన్నాయా. తర్వాత ఇంకొక స్వయం సేవకుని పట్టుకొని బాబు నువ్వు ఒకసారి రివ్యూ చేసి చెప్పు నాకు అని చెప్పేసి ఆయనకు ఒక వాక్ త్రూ చేశాడు. ఇప్పుడు కాన్ఫిడెంట్గా ఉన్నాను. నేను భయపడుతున్నా, నాకు తెలిసి నేనే భయపడుతున్నాను. ఎందుకు భయపడట్లేదు? ఎందుకంటే ఆ ఫేస్ the monkey, ఆ మంకీని ఫేస్ చేయడానికి నేను ఒక గ్రౌండ్ వర్క్ చేశాను కాబట్టి భయపడట్లేదు. ఆ గ్రౌండ్ వర్క్ మనం చేయాలి. సరే, అదొకటి. సరే, ఈ నరేటివ్ లో మనకి ఒకటి ఆయన ఏం చెప్పాడు, మనకి మంకీని ఫేస్ చేయాలి. మంకీ అంటే ఏంటి? మీలో ఉన్న భయము, మీలో ఉన్న లేజినెస్, స్వార్థము, ఇలాంటివి చాలా ఉంటాయి మంకీ. అవన్నీ మనలో ఉన్న మంకీస్, మనం వాటిని ఫేస్ చేసుకోవాలి. ఇదే నరేటివ్. అక్కడ సరదాగా అనుకుందాం, ఒక కమ్యూనిస్ట్ అక్కడ చూస్తున్నాడు అన్నమాట ఇదే స్టోరీ. ఓకే, ఇప్పుడు నేను ఒక స్వయం సేవకుగా అనుకోవచ్చు, లేదంటే ఒక ధార్మిక వ్యక్తిగా అనుకోవచ్చు. నేను ఈ కథ నుంచి వచ్చిన నీతిని చెప్పాను. అదే కమ్యూనిస్ట్ చెప్తే ఇదే కథ, సేమ్ స్టోరీ. ఓకే, రేపు పొద్దున్న హెడ్లైన్ ఏమొస్తుందంటే జంతువుల్ని హింసిస్తున్న స్వామి వివేకానంద, అవునా కదా? Same story. That is called narrative. అంతే. నరేటివ్, రాంగ్ నరేటివ్ అంటే అదే. ఓకే, ఈ రాంగ్ నరేటివ్ కమ్యూనిస్టులు అయితే కానివ్వండి, ఇక చాలా మంది కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోయి ఉండొచ్చు. ఉదాహరణకి ఇక్కడ మైథాలజీ ఎంతమంది తెలుసండి? మైథాలజీ ఎగ్జాంపుల్ ఇదే నరేటివ్, ఇది వాళ్ళు చేసిన నరేటివ్. ఏంటంటే మైథాలజీ. మైథాలజీ అంటే మీనింగ్ ఏంటంటే మైథ్ ఆలజీ. మైత్ అంటే మిత్, మిత్ అంటే భ్రమ, అంటే భ్రమము, భ్రమ నుంచి వచ్చిన ఒక గ్రంథము అది మైథాలజీ. మిత్ నుంచి వచ్చింది మైథాలజీ. రామాయణం మహాభారతం మైథాలజీ. నేను ఈ పీపీటీ తయారు చేసేటప్పుడు I think one week back అనుకుంటాను, చాట్ జీపీటీకి వెళ్ళాను. వెళ్ళేసి tell me something about Ramayana అని అడిగా. అనగానే రామాయణ is mythology అనుకుంటూ ఏదో చెప్పింది, ఒక పేజ్ ఇచ్చింది. ఇమ్మీడియట్ గా ఎమ్మటి నేను ఏం చేస్తాను, counter action, is Ramayana mythology? Mythology mean comes from myth, but Ramayana is not a myth, it's an epic. Is it yes or no అడిగా. Then yes అని చెప్పి ఒప్పుకున్నది. ఒప్పుకొని మళ్ళీ కరెక్టెడ్ సెంటెన్స్ ఇచ్చింది మళ్ళీ నాకు. మరి నా ఒక్కరికి కరెక్ట్ చేసిందా అని చెప్పేసి ఇంకొక అకౌంట్ ఓపెన్ చేశా. ఇంకొక రెండు అకౌంట్ ఉన్నాయి నాకు, జీమెయిల్తో చేసేసుకోవచ్చు అది. ఇంకో అకౌంట్ లోంచి ఓపెన్ చేసి మళ్ళీ అందులోంచి అడిగా, ప్రాపర్ గా రామాయణ is epic అని ఇచ్చింది. అది మనం చేయాల్సిన పని. ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకున్నాం. మళ్ళీ ఒకసారి మీరు కూడా చేయాలి. ఇది ఒక వంద మంది కనుక చేస్తే ఆటోమేటిక్ గా అది ట్రైనింగ్ అవుతుంది. ఈ జనరేషన్ లో అందరూ ఎతికేది ఏంటంటే చాట్ జీపీటీ లేదా ఏఐ. ఆ ఏఐలో మనం ఈ నరేటివ్ ని మనం కరెక్ట్ చేయాల్సిన పని మన చేతుల్లోనే ఉంది, ఎవరి చేతుల్లో లేదు. ఈ జనరేషన్ మాత్రమే చేయగలరు. ఎవరు, ఎందుకు, ఏమిటి, ఎలా. సినిమాలో ఉంది తెలుసా ఈ డైలాగు, ఎందుకు, ఏమిటి, ఎలా, బాబుమోహన్ డైలాగు అవునా? కానీ అది ప్రాపర్ కమెడియన్ లాగా చేస్తారు. కానీ మీరు ప్రతి విషయంలో కూడా ఎందుకు, ఏమిటి, ఎలా అనేది మన హిందుత్వంలో, మన హిందువుల్లో ఎప్పటి నుంచో ఉంది. చిన్న పిల్లవాడు కూడా వాడు వెళ్తాడు, వాడికి టైం ఎవరు ఇస్తారంటే ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు. ఉమ్మడి కుటుంబంలో ఉండేది అదే, పెద్దవాళ్ళు ఖాళీగా ఉంటది. అక్కడ కూడా వచ్చి పురాణ కాలంలో కూడా తల్లిదండ్రులు బిజీనే ఉంటారు. తల్లి కిచెన్ లో బిజీగా ఉంటుంది, తండ్రి పొలంకో లేదంటే బిజినెస్ కో వ్యాపారానికి వెళ్తాడు, లేకపోతే క్షత్రియుతనేమో వాడు ఇద్దరు రాజు రాజు ఆఫీస్కి వెళ్తుంటాడు. అక్కడ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, జేజమ్మ, అమ్మమ్మ, తాతయ్య ఎవరో ఒకరు ఉంటారు పెద్దవాళ్ళు. ఎవరు లేకపోతే పక్కింటి వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడికి వెళ్ళొచ్చు, వాడికి ఆ ఫ్రీడమ్ ఉండేది. వాడు వెళ్ళి అడుగుతాడు అనమాట, తాత ఇదేంటి, ఎందుకు అడిగినప్పుడు వాడికి ఆ జ్ఞానం వచ్చేది. ఇప్పుడు అడగటానికి కుటుంబం లేదు, ఉన్నది ఇద్దరే ఇంట్లో, తల్లి తండ్రి ఇద్దరు వర్కింగ్, ఎలా మరి? సో ఓకే, ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు చేశారు, ఎందుకు చేశారు? కొన్ని మన వల్ల కూడా జరిగాయండి, అంటే మనకు తెలియక. ఉదాహరణకి సినిమాల్లో ఒక పూజారిని కమెడీగా చూపిస్తారు. ఆ నాన్ వెజ్ పెట్టుకుంటుంటే కింద పడుతుంది, నాన్ వెజ్ పెట్టుకుని వెళ్తుంటాడు మన కింద పడుతుంది. ఓకే, బట్ అసలు దాన్ని ఎందుకు కామెడీగా చూపించాలి? ఆ నాన్ వెజ్ తింటాడో తిందో ఆ తర్వాత సంగతి, దాన్ని కామెడీగా ఎందుకు చూపించాలి? అవసరం ఏంటి దాన్ని? లేదా పంచ ఊడిపోతుంది వాడికి, అంటే పంచ ఊడిపోతుంది కామెడీ ఆ పూజారికి, అంటే పూజారికి పంచ కట్టుకుంటే తప్ప అది. అసలు పంచ కట్టుకుంటే ఎంత తప్పు? మీరు సింగపూర్కి వెళ్ళండి, అక్కడ వాళ్ళ యూనిఫామ్ ఏంటి తెలుసా? ధోతి మీద బ్లేజర్, ధోతి మీద బ్లేజర్. మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి, సింగపూర్ మలేషియా, అయితే సింగపూరే. ధోతి వాళ్ళకి అఫీషియల్ యూనిఫామ్, పంచ మనం ఎందుకంటే ఫీల్ అవుతున్నాం పంచ కట్టుకోవడానికి? ఎందుకంటే ఈ రాంగ్ నరేటివ్ మనం మనమే దానివల్ల నవ్వాం మనం కాబట్టి వాడు ఇంకా సినిమాలు తీస్తున్నాడు, అట్లా అదొక నరేటివ్ తీసుకొస్తున్నాడు. సో ఒకటేమో అది, రెండోదేమో కమ్యూనిస్టులు, తర్వాత నెహ్రూ లాంటి వాళ్ళు, కుహనా లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కావాలని హిస్టరీని ట్యాంపర్ చేశారు, కావాలని. అందరికీ తెలిసింది అది. కర్ణుడు అర్జునుడు వీళ్ళిద్దరిలో పవర్ఫుల్ ఎవరండి? కర్ణుడు కదా. ఎస్ ఎస్ అని ఇక్కడ మీరు అనకపోవచ్చు, ఎందుకంటే క్వశ్చన్ అడిగాను కాబట్టి. కానీ కామన్గా అడిగితే ఎస్ అనే చెప్తారు. ఎస్పెషల్లీ మీరు పాత సినిమాలు చూస్తే దాన వీర శూరకర్ణ, వాడు దానం చేసిన తర్వాత సంగతి. ద్రౌపది వస్త్రాపహరణం ఐడియా ఎవరికి తెలుసా? యాజ్ పర్ the వ్యాసుడు రాసిన మహాభారతం ప్రకారము ద్రౌపది వస్త్రాపహరణం చేయమని సలహా ఇచ్చింది ఎవరు? కర్ణుడు. వాడు మంచోడు ఏంటి? అసలైన దుర్మార్గుడు ఎవడు? అసలు కురుక్షేత్రం రావడానికి కారణం ఎవరంటే వీడే. ఇంకొకడు రావణుడు, రావణ బ్రహ్మ చాలా మంచివాడు. ఎంత మంచివాడైతే ఏంటి, వాడు వాడి కోడలికి ఈక్వల్ అంటే రంభని రేప్ చేశాడు. వాడు సీతను ఎత్తుకెళ్ళాడు. సీతను కూడా ఎత్తుకెళ్ళి వాడు ఎందుకు ముట్టుకోలేదంటే వాడికి శాపం ఉంది కాబట్టి ముట్టుకోలేదు. ఆ రంభ ఇచ్చిన శాపం ఉంది కాబట్టి ముట్టుకోలేదు వాడు. అంతేగాని వాడు మంచోడే కాదు, వాడు మహా దుర్మార్గుడు. సరే, వాడు విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకుడు, అదంతా డిఫరెంట్ స్టోరీ ఉంది, అది కాదన్ను. ఆ విధంగా నువ్వు రెస్పెక్ట్ ఇస్తే రెస్పెక్ట్ ఇవ్వచ్చు, కానీ ఈయన మంచివాడు కాబట్టి సీతను ముట్టుకోలేదు, అది కాదు అక్కడ స్టోరీ. అది మనం గమనించాలి. ఇంకొక రాంగ్ నరేటివ్ సినిమాలలో వచ్చింది ఏంటంటే, మన లవకుశ సినిమా చూస్తే మీకు ఐడియా వస్తుంది. దాంట్లో ఏంటంటే రాముడు లక్ష్మణుడు కలిసి తెలియకుండా సీతకి అడవుల్లో దింపేశాడు అని. అది కాదు రాముడు, అది ఎక్కడ లేదు. సీతమ్మ ఆమె ఇష్టపూర్వకంగానే వెళ్ళి ఆశ్రమంలో ఉంది. తర్వాత లక్ష్మణుడితో యుద్ధం చేస్తారు, అంత సొత్తి, అంత వాల్మీకి రామాయణం లేదు అది. బహుశా తర్వాత వాటిలో ఉంటే ఉండొచ్చు, వాల్మీకి రామాయణంలో ఈ స్టోరీ లేదు. మనకు వాల్మీకి రామాయణమే కదా మూలం, అందులో లేదు. అది కరెక్ట్ ఎట్లా అవుతుంది? అప్పుడు దాన్ని బేస్గా తీసుకొని ఎట్లా మాట్లాడతాం? ఎందుకంటే మనకి ఈ విషయం తెలీదు, మన సినిమాలో ఏం చేయడో అదే తెలుసు మనకి. ఇప్పుడు కర్ణ, ఇప్పుడు మనకి మొన్న కొత్తగా వచ్చింది ఏంటిది, కర్ణుడిది కల్కి, అందులో వచ్చింది మనకు తెలుస్తుంది స్టోరీ, అసలు స్టోరీ మనకు తెలీదు. ఇవన్నీ కూడా రాంగ్ నెరేటివ్స్. బహుశా కల్కి సినిమాలో ఎలా ఉందో అంత అంత డీటెయిల్గా అబ్జర్వ్ చేయలేదు నేను, కానీ అందులో కూడా తప్పులు ఉండొచ్చు, we don't know. కాబట్టి అంటే అందులో డైరెక్టర్ తెలియకపోవచ్చు, డైరెక్టర్ కావాలని చేస్తుండకపోవచ్చు, డైరెక్టర్ తెలియక చేస్తుండొచ్చు. ఓకే, వాటిని మనం ఎప్పటికప్పుడు కరెక్షన్ చేసుకుంటూ పోవాలన్నమాట. సో అదొకటి. సో చాలా మంది రాంగ్ నెరేటివ్స్ అయితే అవుతున్నాయి, అయ్యాయి కూడా. ఓకే, వాటిని కరెక్ట్ చేసే బాధ్యత మనకుంది. Aryan invasion theory, Hindutva is aggressive, అదొక ఫాల్స్ నెరేటివ్ ఉంది. తర్వాత హిందుత్వం అంటే వేరే వాళ్ళ గురించి అగ్రెస్ట్ గా చెప్పడం, అందుకే నేను హిందుత్వానికి పాట ఇచ్చాను. అవి పొద్దున్న లేస్తే పూజలు అవి చేస్తాడు, కానీ హిందుత్వాన్ని చెప్పుకొని హిందూ చెప్పుకోవడానికి భయపడతాడు. ఎందుకంటే హిందూ హిందూ నేను చెప్పుకుంటే, గర్వంగా చెప్పుకుంటే వేరే వాళ్ళకి అవమానం అంట. ఇదొక ఫాల్స్ నెరేటివ్. తర్వాత క్యాస్టిజం, దాని గురించి నేను చెప్పడం బహుశా మీకే నాకంటే ఎక్కువ తెలుసు. తర్వాత ఆదివాసి, ఇందాక మనం చెప్పారు వారు, ఆదివాసీ వర్సెస్ వనవాసి. అంటే ఆదివాసీ అంటే అనాదిగా వస్తున్న వాళ్ళు ఆదివాసులు, అంటే మిగిలిన వాళ్ళు బయట నుంచి వచ్చి ఆక్రమించుకున్నారు. ఇది నరేటివ్. ఈ నరేటివ్ బ్రిటిష్ వాడు ఖాయం చేశాడు. ఎందుకు? మనల్ని విడదీయడానికి, వాళ్ళని వీళ్ళని విడదీయాలి అది. అట్లనే హిందూయిజం, Rowdyism, communism, Hinduism. Ism అంటే ఏంటంటే నెగిటివ్ వర్డ్. ఇజం, హిందుత్వం ఇజం కాదు. హిందుత్వము ఒక తత్వం, ఒక way of life. English word కావాలా ప్రాపర్గా హిందూనెస్ అనండి, హిందూయిజం రాంగ్. మనం కూడా వాడతాం ఆ వర్డ్ని. హిందూయిజంలో మనకి తెలియదు, హిందూయిజం అంటే మాకు ఇది అది మనకు కూడా తెలియదు, ఎందుకంటే వాడు వాడు పెట్టింది మనం రాస్తున్నాం అంతే, ఆ ఇంగ్లీష్ అది. ఓకే, ఇలా ఇంగ్లీష్లో చాలా వర్డ్స్ ఉన్నాయి. ఇందాక మైథాలజీ ఒకటి, హిందూయిజం ఒకటి, ఇవన్నీ కూడా మనము తెలియకనే వాడుతుంటాం మనందరం కూడా, మనం గమనించాలి. ఇంకోటి ఏంటంటే అలెగ్జాండర్ the great. Alexander కేరళకు వచ్చాడా? కొన్ని కొంచెం పైకి కర్ణాటక వచ్చాడా? కొన్ని మధ్యప్రదేశ్, కొన్ని ఉత్తరప్రదేశ్. అది గ్రేట్ అయితే మరి కిందికి ఎందుకు రాలేదు వాడు? ఆ చిన్న లాజిక్ కదా, సింపుల్ లాజిక్ కదా. వాళ్ళ హిస్టరీ ప్రకారమే అడుగుతాను నేను. వాడు అంత గ్రేట్ అయితే వాడు ప్రపంచ విఖ్య ఏమంటే ప్రపంచ ప్రపంచాన్ని జయించిన వాడు. ప్రపంచాన్ని జయించిన వాడికి ఆల్రెడీ పురుషోత్తంని జయించిన చెప్తున్నారు కదా, మరి పురుషోత్తంని నిజంగా జయించితే కిందికి ఎందుకు రాలేదు? అక్కడ ఎందుకు అయిపోయినాడు? అర్థమైంది? ఇది సింపుల్ క్వశ్చన్. ఇందాక వారు చెప్పారు కదా, ఓకే, మీరు ఆన్సర్ ఇవ్వడం కాదు, క్వశ్చన్ వేయాలి. సింపుల్ థింగ్ అది మనకి బాగా నిజంగానే నాకు బాగా ఎక్కింది అది. మనం ఆన్సర్ ఇవ్వడం కాదు, క్వశ్చన్ వేయాలి మనం. సింపుల్ లాజిక్, కిందికి ఎందుకు రాలేదు వాడు అంటే అలెగ్జాండర్ గ్రేటా కింద అదే మీరు క్వశ్చన్ ఇద్దాం. తర్వాత భారతదేశం ఒకప్పుడు ముక్కలు ముక్కలుగా ఉండేది. బ్రిటిష్ వాడు భారత్ని ఇండియా అనే పేరుతో కలిపాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎన్ని ముక్కల్ని భారతదేశంలో కలిపాడు తెలుసా? ఏందండి? ఐదు వందల నలభై రెండు. అన్ని ముక్కలున్న చిన్న చిన్న సామ్రాజ్యాలు ఉన్నాయి బ్రిటిష్ వాడు వెళ్ళిపోయేసరికి. అవన్నీ కలిపింది ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. అదంతా ఎందుకండి, మన హైదరాబాద్ కలిపింది ఎవరు? ఆయన లేకపోతే మనం, ఆయన ఆయన టీం లేకపోతే మనం ఇప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళం? ఉండేవాళ్ళం కాదు. ఇక ఎక్కడ ఉండేవాళ్ళం కాదు, పాకిస్తాన్లో ఉండేవాళ్ళం కాదు, అసలు ఉండేవాళ్ళమే కాదు నాకు తెలిసి. ఓకే, అవునా కదా? అది రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. తర్వాత అండి అల్లా వేదాల్లో ఉన్నాడా? మరి ఇది వేదిక శ్లోకం కదా, వేదిక శ్లోకమే కదా ఇది. అల్లా ఎక్కడి నుంచి వచ్చాడు? Wrong narrative. Okay, ఇది గమనించాలి మనం. అందరికీ వెమ్మటే అదే వచ్చింది, అందరికీ అదే వస్తుంది కూడా, ఇంక్లూడింగ్ నేను. ఇన్ని చెప్తా కదా, నాకు కూడా పూర్తి శ్లోకం రాదు, ఇంకా చూడాలి ఒకసారి ఇది రిఫర్ చేసుకోవాలి. అది మన దుస్థితి. అలా మన నరేటివ్ అట్లా సెట్ అయిపోయి సెట్ చేశారు మన మనలో అట్లా చిన్నప్పటి నుంచి ఉంది, అదే పోయేదా? కానీ అట్లీస్ట్ మన నెక్స్ట్ జనరేషన్ మనం అది పోగొట్టాలి. చూద్దాం. సావర్కర్ క్షమాభిక్ష పెట్టాడు కాబట్టి సావర్కర్ హీరో కాదు. అట్లా అనుకుంటే సుగ్రీవుడు కూడా మంచోడు కాదా? మరి అట్లా అనుకుంటే రాముడు దొంగచాటుగా బాణం వేశాడు కదా, మంచోడు కాదా? రాముడు హీరో కదా మరి కదా. అక్కడ కావాల్సింది హీరోగా ముందుకెళ్ళి ఫైట్ చేయటమా, దేశం కోసం ముందుకెళ్ళటమా? దేశానికి స్వాతంత్రం కావాలి, దానికోసం ఫైట్ చేయటం కావాలా, నా గొప్పతనం కావాలా? అక్కడ దేశానికి ముందుకు రావాలి. సావర్కర్ బయటికి ఇన్నిసార్లు వచ్చాడు కాబట్టి కొన్ని వందల మందిని సావర్కర్ తయారు చేశాడు. ఎంతో మందికి ఆదర్శం ఎవరంటే సావర్కర్. సుభాష్ చంద్రబోస్ కూడా చెప్తాడు సావర్కర్ గురించి. ఆయన దుస్థితి ఏంటంటే, మనము గాంధీజీ చనిపోయిన తర్వాత సావర్కర్ ఇంట్లో నుంచి బయటికి రాకుండా అయిపోయింది పరిస్థితి. House almost kind of house arrest, house arrest, self arrest. అలా ఆయన్ని కాయిన్ చేశారు. అంత మహనీయుడిని, ఫ్యామిలీని, తమ్ముడిని కోల్పోయాడు.
కానీ ఆయన దుస్థితి ఏంటి? మన పాఠ్య పుస్తకాల్లో కూడా లేదు కనీసం ఆయన గురించి. మన సంఘాల్లో తిరుగుతున్న వాళ్ళకి కొంచెం తెలుసు స్వతంత్ర వీర సావర్కర్ అని చెప్పేసి, కానీ బయట ఎవరికి తెలియదు. మా అపార్ట్మెంట్లో ఒకసారి సావర్కర్ జయంతి అని చెప్పేసి చేశాం. సో మేమంతా పోస్టర్లు పెట్టామన్నమాట. పోస్టర్లు పెడితే ఒక ఆయన వచ్చాడు, సావర్కర్ ఏంటి మీ కమ్యూనిటీ పేరా అన్నాడు. నాకు షాక్. చదువుకున్న వాడే IT professional. Savarkar సరే ఒక ఫ్రీడమ్ ఫైటర్, ఎక్కడో తెలీదు అంటే ఆయన స్టోరీ తెలియదు అంటే వేరే విషయము. అసలు సావర్కర్ ఎవరు అని కూడా తెలియదు. అది పరిస్థితి. అటువంటి దుస్థితిలో మనం ఉన్నాం. ఇందాక చైల్డ్ మ్యారేజెస్ గురించి, రామాయణంలో మహాభారతంలో ఎంత ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ జరిగాయండి? జీరో. Simple logic. ఆ క్వశ్చన్స్ వేయాలి మనం. ఇందాక వారు చెప్పినట్టుగా ఆ క్వశ్చన్స్ మనం వేసుకుంటూ పోవచ్చు. North south division. ఇప్పుడు చూడండి, ఐటీలో కూడా నేను IT employee, ఇరవై మూడు సంవత్సరాలు నేను IT job చేస్తున్నాను. చాలా కంపెనీస్లో నార్త్కి సౌత్కి డివిజన్స్ ఉంటాయి. ఇంకా దారుణం ఏంటంటే ఆడు తమిళ ఉంటే తమిళ నాన్ తమిళ్, తెలుగు నాన్ తెలుగు, ఇద్దరు తెలుగు వాళ్ళు ఉంటే వాడు తెలంగాణ వీడు ఆంధ్ర, గొడవలు ఉన్నాయి, సీరియస్లీ ఉన్నాయి. మాట్లాడారు, కొంతమంది మాట్లాడతారు, ఇంకా మాట్లాడతారు. ఎవరో కమ్యూనిస్టులు ఎవరో కాదు, వాళ్ళతో మన వాళ్ళు అందరూ కూడా మళ్ళీ ఓకే. ఆ రాంగ్ నెరేటివ్ని మనలో రుద్దారు, ఎప్పటి నుంచో రుద్దారో అవి కంటిన్యూ అవుతున్నాయి. మన ఎకానమీ వీక్. అంత వీక్ ఎకానమీ ఉంటే బ్రిటిష్ వాడు వాడికంటే ముందు, వాడికంటే ముందు డచ్ వాడు, డచ్ వాడు కంటే ముందు ఫ్రెంచ్ వాడు, ఫ్రెంచ్ వాడు కంటే ముందు మొఘల్స్, మొఘల్స్ కంటే ముందు అలెగ్జాండర్, ఇట్లాంటి వాళ్ళు. నాకు హిస్టరీ తెలియదు, ఆర్డర్ అటు అయితే క్షమించండి. ఇలా ఇంతమంది వచ్చారు, వచ్చి ఏం చేశారు? దోచుకుపోయారు. ఒకసారి లండన్లో ఉన్నప్పుడు రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ టైంలో లండన్లో ఉన్నాను. అక్కడ బ్రిటిష్ మ్యూజియం అని చెప్పేసి ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏంటంటే బ్రిటిష్ మ్యూజియంలో ప్రపంచం నుంచి నలుమూలలుగా ఉన్న ఐటమ్స్ అన్ని దాంట్లో ఉంటాయి అన్నమాట. నిజంగా వర్త్ వాచింగ్, అంటే మీకు ప్రపంచం మొత్తం తెలియాలంటే వర్త్ వాచింగ్. అందులో మొత్తం నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు ఉంటాయి. దాంట్లో ఒక రెండు నుంచి మూడు అంతస్తులు మొత్తం భారతీయుల యొక్క శిల్ప సంపదే ఉంది. బహుశా మనం బేలూరు చూసారా, బేలూరు హళేబీడు చూస్తుంటారు కదా, ఆల్మోస్ట్ అంత పెద్ద కన్స్ట్రక్షన్స్ అక్కడ వాడు ఒక ఫ్లోర్లో చేశాడు. సీరియస్లీ అంత టెంపుల్స్ లాగా వాడు ఆ పిల్లర్స్ వేయటం అవన్నీ కూడా. ఇక విగ్రహాలు అయితే లెక్కే లేవు, అన్ని విగ్రహాలు ఉన్నాయి అక్కడ. Video shooting not allowed, photos not allowed. కాబట్టి మీకు ఎక్కడ social media రాలేదు, లేకపోతే ఇవాళ సోషల్ మీడియాలో దున్నుకునే వాళ్ళం. ఓకే, అక్కడ not allowed. ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ఉందని తెలియదు. I'm talking about almost ten eleven years అవుతుంది అనుకుంటాను. ఓకే, సో మన ఎకానమీ వీక్ అయితే ఇన్నిన్ని బిల్డింగ్లు ఎట్లా కట్టేవాళ్ళం? బేలూరు వెళ్ళారండి ఇక్కడ ఎవరైనా? సరే, హంపి గురించి విన్నారా? హంపి హంపీని ఎవరు కూల్చారు? ఇస్లామిక్ ఇన్వేడర్స్, ముస్లిం రాజులు వచ్చినప్పుడు వాళ్ళు వాటిని కూల్చారు. ఎన్ని రోజులు పట్టింది తెలుసా కూల్చడానికి? సంవత్సరం పైన పట్టింది వాడు కూల్చడానికి. ఇప్పుడు మీరు వెళ్ళి హంపి చూడండి, మీరు చూడాలంటే హంపీకి వెళ్ళక్కర్లేదు, ఫోన్లో ఉంది. ఓకే, ఫోన్లో హంపి అని ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లో కొట్టండి, you see the things. మీరు నమ్మరు, ఇంతింత పెద్ద కన్స్ట్రక్షన్స్, ఇంతింత కన్స్ట్రక్షన్ మీకు ఇంకా ఉందా? ఏది వాడు రాజులు కూలగొట్టిన తర్వాత ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ ఉంది. కూలగొట్టిన తర్వాత కూడా వాళ్ళు ఏం కూలగొట్టారంటే, వాళ్ళు కేవలము కూల ఎక్కడ కొట్టారంటే ఒక విగ్రహాన్ని ధ్వంసం చేశారు. రెండవది ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే బంగారం ఉందో దాన్ని కొల్లగొట్టారు అంతే. దాన్ని కూలగొట్టడానికి వన్ ఇయర్ పట్టింది. అంటే దాన్ని వాడు సమూలంగా నాశనం చేయాలంటే ఇంకెన్ని నెలలు పట్టిందో అర్థం చేసుకోండి. అంతటి సంపద మన దగ్గర ఉంది. మన ఎకానమీ వీకా? ఓకే, ఇంకా చెప్పుకుంటూ పోతే మన ఎకానమీ గురించి ఎన్నో ఉంటాయి. అర్థం కాదు ఏంటంటే, ఒకప్పుడు ఒక పది పదిహేను ఏళ్ళ క్రితము యూట్యూబ్ వచ్చిన కొత్తలో అనుకుంటాను, ఒక వీడియో నడిచింది అనమాట. వెంకటేష్ దొరకట్టే నాకు యాక్చువల్గా, నేను ట్రై చేశాను దీనికోసమే, ఈ పాయింట్ కోసమే. ఆయన ఏం చెప్తారంటే, తాళాల గుత్తి ఎక్కడ ఉంటుంది? తాళాల గుత్తి ఉండేది ఒకప్పుడు. ఎక్కడ ఉంటుంది? ఇక్కడ దూచుకునేది వాళ్ళమ్మ, ఇంట్లో పెద్ద ఆమె, ఆమె దగ్గర ఉండే తాళాల గుత్తి. అది మన ఫైనాన్స్. అందుకే మన ఎకానమీ వాజ్ నెవర్ వీక్. ఎందుకంటే మన ఎకానమీ మెయింటైన్ చేసింది ఎవరు? తల్లి. ఆ ఇంటి పెద్ద తల్లి అయితే ఉందో ఆ తల్లి తర్వాత ఏం చేస్తుంది? పెద్ద కొడుకు ఇచ్చేది ఇంట్లో. అంతే, కొడుకు ఇచ్చేది కాదు, హస్బెండ్కి ఇచ్చేది కాదు, పెద్ద కొడుకు ఇచ్చేది మన తర్వాత. అది మన ఎకానమీ. ఎప్పుడైతే ఎకానమీ అట్లా నడిచిందో మన ఎకానమీ వాజ్ ఆల్వేస్ స్ట్రాంగ్. ఇన్ని సంవత్సరాలు దుర్మార్గులు పరిపాలించారు, మొన్న మొన్న దాకా కూడా రెండు వేల పద్నాలుగు దాకా దుర్మార్గులు పరిపాలించారు చాలాసార్లు. అయినా మన ఎకానమీ ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంది? ఎందుకంటే తల్లి, ఆ తల్లి పరిపాలించిన ఎకానమీ మంది. ఆ ఎకానమీ ఉంది కాబట్టి మన ఎకానమీ వాజ్ నెవర్ వీక్. ఇంకొకటి ఏంటంటే స్టాటిస్టిక్స్ కూడా ఉన్నాయి, మీరు వెతకచ్చు. స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే India and China was the highest economy. ఆ రేట్లో కూడా నాకు తెలీదు, నాకు అంత ఆ నెంబర్లు నాకు గుర్తులేవు, కానీ India and China was the highest economy మూడు వందల ఏళ్ల క్రితం, ఇప్పుడు కాదు, అప్పుడు కూడా అదే economy. Science was given by west. Agree? Me science బుక్లో అదే ఉందండి. పైథాగరస్ థీరం ఎవరు ఇచ్చారు? పైథాగరస్ ఇచ్చాడు, అవునా? ట్రిగ్నోమెట్రీ, సైను, కాసు ఇవన్నీ ఎవరు ఇచ్చారు? వాళ్ళే ఇచ్చారు కదా. పైథాగరస్ తన గ్రంథంలో రాసుకున్నాడు. ఏంటి అంటే, ఆయన ఒకసారి ఒక సొల్యూషన్ కోసము భాస్కరాచార్య దగ్గరికి వచ్చాడు. వస్తే ఆయన అడుగుతారన్నమాట, మా అమ్మాయి ముగ్గేస్తుంటుంది వెళ్ళి చూసుకోపో చెప్తారు అనమాట. పైథాగరస్ is talent enough. వాళ్ళ అమ్మాయి చూస్తున్న ముగ్గు ముగ్గుని బట్టి ఆయన పైథాగరస్ థీరాన్ని వేశాడు. అది స్వయంగా ఆయనే చెప్పాడు. ఎగ్జాక్ట్ ఇట్లా అవ్వకపోవచ్చు, బట్ వర్డింగ్స్ మారుండొచ్చు, సారాంశం అది ఆయన చెప్పాడు, ఎవరో కాదు. అసలు జీరో లేకపోతే మ్యాథమెటిక్స్ ఉందా? ఎవరు ఇచ్చారు జీరో? అరే బట్ ఫస్ట్ బ్రెయిన్ సర్జరీ ఎవరు చేస్తారు తెలుసా? ఓపెన్ బ్రెయిన్ సర్జరీ సుశ్రుతుడు. ఆయుర్వేదం లేకపోతే ఎన్నో మెడిసిన్స్ ఇప్పటికీ క్యాన్సర్లో అట్లాంటి వాటికి ఇంగ్లీష్లో ఇంకా పూర్తిగా లేదు, కానీ ఆయుర్వేదం వాటిలో ఇంకా ఉంది, మంచిగా ఉంది. మనకి దొరకట్లేదు, ఎందుకంటే దాన్ని ఎక్కువగా ప్రమోట్ చేయట్లేదు కాబట్టి. ఓకే, బట్ ఉంది, చాలా చోట్ల ప్రూవ్ అయింది, చాలా మంది రిలీ రిలీఫ్ అయ్యారు దాంట్లో. అంటే చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇంకోటి సర్వీస్ అంటే సేవ చేయటం. ఫస్ట్ మన భారతదేశానికి సేవ చేయడం నేర్పించింది ఎవరు అంటే మదర్ తెరీసా, అవునా? అంతే కదా. అప్పుడు మన సేవ అంటే తెలియదు మనకి. మన మదర్ తెరీసా నేర్పింది అందరికీ, అంతే కదా. మీరు మీరు ఏ సినిమా చూసినా కూడా ఆర్ఫనేజ్కి వెళ్తారు, అందరూ ఎక్కడ ఉంటుంది? మదర్ తెరీసా ఉంటుంది వెనకాల, మదర్ తెరీసా ఉంటుంది వెనకాల. మదర్ తెరీసా నేర్పిందా మనకు సేవ? ఆమె ఏం నేర్పిందంటే ఆర్ఫనేజ్ పెట్టడం నేర్పించింది. సేవ మీరు ఇంట్లో చేయొద్దు, ఆర్ఫనేజ్లో చేయని చెప్పేసి ఆమె సేవను మనల్ని చేయనీయకుండా ఆర్ఫనేజ్లో పంపించింది. మరి ఒకప్పుడు ఆర్ఫనేజ్ లేదా?
ఆర్ఫన్స్ చంపేశారు ఎప్పటికప్పుడు. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చనిపోయారు, ఆర్ఫన్స్ ఉంటారు కదా, ఎడిపోయారు ఆర్ఫన్స్ మరి అప్పట్లో? అది మన ఫ్యామిలీ సిస్టమ్. ఆర్ఫనేజెస్ అనే కాన్సెప్ట్ ఉండేది కాదు. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే వాళ్ళే చూసుకునే వాళ్ళు. పూటకూళ్ళు మీకు ఐడియా ఉందా? పూటకూళ్ళు అంటే ఎవరు లేని వాళ్ళు ఉంటే విలేజ్ మొత్తం వాళ్ళు చూసుకునేది. రోజుకొకళ్ళు పూటకంటే పూటకూళ్ళు అంటే పూటకు ఒకరు ఇంటి తినేవాడు, వాళ్ళు పూటకూళ్ళు అంటారు వాళ్ళని. మన దగ్గర ఉన్న కాన్సెప్ట్ విలేజ్ మొత్తం చూసుకునేది, ఒకరిద్దరు కాదు. అవన్నీ మనల్ని ఎరాడికేట్ చేశారు, మెల్లిగా తీసి పడేశారు మన సిస్టమ్ నుంచి తీసి పడేసి ఆర్ఫనేజ్ అనేది పెట్టారు. దానివల్ల ఈ వాళ్ళు పెద్ద సేవ చేస్తున్నట్టుగా అది మనం చేసుకోవడం జరిగింది. తాజ్మహల్ వరల్డ్స్ నెంబర్ ఎన్ని నెంబర్ అండి? Eight eighth wonder, eighth wonder Taj Mahal. Eighth wonder కరెక్టే అది. ఎందుకు తెలుసా? ఇంతమందిని పిచ్చోళం చేసింది కాబట్టి ఎయిత్ వండర్. అందులో అది ఎయిత్ వండర్ కాదు, నెంబర్ వన్ వండర్ అది. ఇంతమంది, ఇంత సైన్స్ వచ్చింది, ఇంత social media వచ్చింది, ఇంకా దాన్ని మనము సమాధిగానే భావిస్తున్నాం. అది ఎయిత్ వండర్. ఇంకొక ఎయిత్ వండర్ ఏంటంటే తాజ్ మహల్ లవ్ కి సింబల్. అంటే మనం షాజహాన్ లాగా మనం కూడా అట్లా లవ్ చేయాలన్నమాట. లవ్ అంటే ఎట్లా? వాళ్ళ భార్య చనిపోతే భార్య చెల్లెని చేసుకోవటం, అది లవ్. వాళ్ళ భార్య ఎన్నో కాన్పులో చనిపోయింది తెలుసా? ఏమండి, ఫోర్టీనా? వన్ ఫోర్ ఫోర్టీన్, పద్నాలుగో కాన్పులో చనిపోయిందా? ఇంకోటి మొత్తం షాజహాన్కి ఎంతమంది భార్యలండి? ముప్పై చిల్లర అనుకుంటారు నాకు తెలిసి, ముప్పై చిల్లర ఎంత ఉంది. బట్ ఎనివే ఓకే, చాలా మంది భార్యలు ఉన్నారు ఆయనకి. ఓకే, అది పరిస్థితి. అయినా కూడా Taj Mahal is the symbol of love. మన సినిమాలో చూస్తాం తాజ్ మహల్ సినిమా, అదే ఒక తాజ్ మహల్ గిఫ్ట్ ఇస్తారు ఎవరికి. దాని అర్థం ఏంటంటే వాళ్ళు కూడా బాబు నువ్వు ఒకదాన్ని కాదు ఇంకొకరు చేసుకుని అర్థం అనమాట, అంతే కదా. అదే జరుగుతుంది. మరి దర్గా వేములవాడ మీరు చెప్పాల్సింది కదా, మీ మీరు నాకంటే మీకు ఎక్కువ తెలుసు అక్కడ ఏముందో. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. నిన్న మొన్న శ్రీశైలంలో కూడా పాపనాశనం పాతాళగంగ దగ్గర అక్కడ కొత్తగా ఒక దర్గా వెలిసింది కొత్తగా. ఇంకో చిన్న ఎగ్జాంపుల్, నేను రెండు వేల ఒకటిలో సారీ రెండు వేల రెండులో మియాపూర్కి వచ్చాను. మియాపూర్కి వచ్చినప్పుడు ఆల్విన్ క్రాస్ రోడ్స్ అని చెప్పేసి అక్కడ ఒక జంక్షన్ ఉందండి, మీరు కావాలంటే చూడండి, అక్కడ ఒక దర్గా ఉంటుంది. రెండు వేల రెండులో నేను సాక్షి అక్కడ లేదు, తర్వాత వచ్చింది. దాన్ని ఎవరు ముట్టుకునే దమ్ము లేదు. ఓకే, ఇలా చూసుకుంటూ పోతే ఇట్లా చాలా వస్తున్నాయి, పెరుగుతున్నాయి. వాటిని ఏం చేయాలని మనము ఆలోచిద్దాం. తర్వాత అన్నిటికంటే లాస్ట్ అండి, బట్ not least, మనం ఏం చేయక్కర్లేదు, దేవుడు చూసుకుంటాడు. అవునా? అంతే కదా, ఎవరు చేసిన పాపం వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకబ్బా. ఇదే హిందూ సొసైటీలో ఉన్న బిగ్గెస్ట్ బ్లండర్. మనం చేస్తున్న పాపం ఏంటంటే ఆ మాట అంటేనే పాపం ఫస్ట్, అది మనం గమనించాలి. గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ఏ నువ్వేం చేసుకోకు, నేను దేవుణ్ణి నేను చూసుకుంటా, నువ్వు యుద్ధం చేయమాకని చెప్పిండా? ఏం చెప్పిండు? నువ్వు చేయాల్సిన పని చేయి, నువ్వు రిజల్ట్ గురించి ఆలోచించబాకు, నీ రోల్ ఏంటి నువ్వు ప్లే చేయి. ఓకే, సో social media సంగమంలో మన రోల్ ఏంటి? సోషల్ మీడియాలో నిజాన్ని నిర్భయంగా చెప్పటము, దాన్ని కరెక్ట్గా చెప్పడం, నిజాన్ని నిజంగా చెప్పాలి, దాన్ని వక్రీకరించకుండా చెప్పాలి. ఇది మన రోలు. అప్పుడే మనం కరెక్ట్గా వెళ్తాం, ముందుకు వెళ్దాం. నేను మొన్న ఈ పీపీటీ చేసేటప్పుడే ఈ ఉమెన్ మీద ఎలా ఉంది అని చెప్పేసి నేను ఉమెన్ ఇన్ ఇస్లాం అని కొట్టారనమాట గూగుల్లో. కొడితే ఎలా ఉందంటే నిజంగా నాకు అయితే స్టన్ అనమాట. అసలు ఆ పాయింట్స్ చూస్తే ఏంటంటే వాళ్ళట డాటర్స్ని బ్లెస్సింగ్గా చూస్తారంట వాళ్ళు. వాళ్ళ దృష్టిలో వాళ్ళకి ఈక్వల్ రైట్స్ ఉన్నాయంట. Allah does not look at your features and wealth but your heart and deeds. Women can read and teach the Quran, whereas మనం ఉమెన్ వేదాలు చదవకూడదట. కంపారిజన్ హిందుత్వానికి ఇస్లాంకి వాళ్ళ వెబ్సైట్లలో ఉన్నాయి ఇవి, నేను తీసింది కాదు, గూగుల్లో కొడితే వచ్చింది. మన దాంట్లో ఏంటంటే అమ్మాయి పుట్టడము మనకి దురదృష్టం అట అని మనం ఫీల్ అవుతామంట. బట్ చెప్పాడు ఇది చెప్పి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు ఇట్లాంటివి పంపించి. మనం గమనించకపోతే ఇదే పరిస్థితి ఏమవుతుందో తెలుసు మనకి. ఓకే, తర్వాత మన దగ్గరట రాక్షసి వివాహం ఉండేదట. మన దగ్గర వర్డ్ రాక్షసి అంటే ఏంటి బాబు? రాక్షసులు చేసింది రాక్షస వివాహం కాబట్టి అది తప్పు అని చెప్పడమే కదా మన దాని ఉద్దేశం. రాక్షస వివాహం మన దాంట్లో ఒప్పుకోవటం ఏంటి? మనం ఒప్పుకున్నది రాక్షస వివాహం అంటే కాదు కదా. రాక్షస వివాహం తప్పు అని చెప్తున్నాం, దాని పేరే రాక్షస. రాక్షస అంటేనే తప్పుడు, తప్పుడు అని చెప్తూనే ఉన్నాం మనం దాంట్లోనే పేరులోనే. మళ్ళీ ఇంకా దాని గురించి నువ్వు చెప్పడం ఏంటి? అసలు వాళ్ళ దగ్గర ఏముంది? వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చెప్తున్నాండి, rape is punishable by death. వాడు మామ రేప్ చేస్తే మామకి ఇచ్చి పంపించేస్తారు వాళ్ళు చెప్తున్నారు ఇది. అది అఫీషియల్గా వాళ్ళు ఫత్వా ఇచ్చి మరీ చెప్తున్నారు. ఉట్టిగా మనం ఏదో social media చెప్పడం కాదు, వాడు అఫీషియల్గా ఫత్వా ఇస్తున్నాడు, వాడు ఇలా చెప్పుకుంటున్నారు వాళ్ళు. అది మన పిల్లలు మన అమ్మాయిలు వింటున్నారు. నెక్స్ట్ జనరేషన్ ఇది ఇన్స్టాలో కూడా తిరుగుతుంది. మనందరూ తెలియని విషయం ఏంటంటే, ఇందాక వారు చెప్పారు చూసారా, యద్భావం తద్భవతే. మన ఇన్స్టాలో ఏముంటాయి? టెంపుల్స్, పాలిటిక్స్ అట్లాంటివి ఉంటాయి, మనకి నచ్చినాయి, ఎందుకంటే మనం వాటిని లైక్ చేస్తున్నాం. వాళ్ళ ఇన్స్టాలో ఏముంటాయి? మన పిల్లల ఇన్స్టాలో గమనించాలి. అర్థమైంది కదా ఎందుకు చెప్తున్నానో? మన పిల్లల ఇన్స్టాలో ఏం జరుగుతుంది మనం అది గమనించాలి. ఎందుకంటే మన కోసమే కాదు, నెక్స్ట్ జనరేషన్ గురించి మనం ఆలోచించాలి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన నెక్స్ట్ జనరేషన్. ఆ నెక్స్ట్ జనరేషన్ కంటెంట్ ఎవరు ఇవ్వాలి? మనం ఇవ్వాలి. మనం ఇవ్వకపోతే వాడిస్తాడు. ఇట్లనే ఇట్లాంటి కంటెంట్ వాడిస్తాడు. మనం ఇవ్వకపోతే వచ్చే నష్టం అది. సో మనం ఎందుకు పని చేయాలంటే దానికోసం చేయాలి. మనకు తెలీదా? ఇవన్నీ తెలుసు, కానీ ఇది మనం ఇటువంటి యాంగిల్స్లో మనము చూడాలి. అప్పుడు మనకి కంటెంట్ కూడా మనం ఎందుకు చేయాలి. ఓకే, ఇందులో కొంతమందికి బహుశా ఎట్లా పోస్ట్ చేయాలి అవి రాకపోవచ్చు, కానీ కంటెంట్ ఇవ్వగలరు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ సెకండ్స్ ఇవ్వమంటే అందరు ఇచ్చారు కదా, అందరూ సక్సెస్, అందరు ఫెయిల్, అందరు పాస్ అయ్యి, నో వన్ is fail. కావాలంటే కొంచెం రిహార్సల్ చేసుకోవచ్చు, ఇంకా కావాలంటే రెండు సార్లు మూడు సార్లు రిహార్సల్ చేసుకోండి. యూత్ ఎవరైతున్నారో వారికి హెల్ప్ చేసుకోండి, ఒక ఛానల్ క్రియేట్ చేసుకోండి, లేదా ఒక ఇన్స్టాలోనో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి. చేసుకొని వారి హెల్ప్ తీసుకొని ట్వంటీ ఫోర్ సెకండ్స్లో ఇది బ్లైండ్ పెట్టేసుకోండి. ఏంటిది? విగటి సమయం. విగటి సమయంలో మీరు ఒక రీల్ క్రియేట్ చేయండి. మీ టైం వన్ అవర్ తీసుకోండి కావాలంటే, కానీ ఆ రీల్ టైం మాత్రం ట్వంటీ ఫోర్ సెకండ్సే కావాలి. ఎట్లా చెప్తారని మీరు డిసైడ్ చేసుకోండి.